అది ఏం లేదు,
నాదేనన్నా బండి.
ఓకే,
అది పెద్ద బళ్ళకి వచ్చింది, దీనికి లేవులే. ఆన్ ఆఫ్ స్విచ్ లేదు దీనికి, ఆన్ ఆఫ్ స్విచ్ లేదు.
ఉమ్?
ఆ, ఉంది కానీ పోయిందన్నా, నా
ఉంది కానీ పోయినట్లుంది.
పోయింది.
దగ్గర రాకముందే పోయింది.
ఇప్పుడు మొత్తం ఇవే ఇస్తున్నాడు, ఆన్ ఆఫ్ స్విచ్లో ఇస్తున్నాడు ప్రతిదానికి.
ఆ, సెన్సార్ అన్న, ఇప్పుడు మొత్తం సెన్సార్ అవుతుంది.
సరే మరి సరేని.
చేయండి, పర్లేదు చేయండి.
ఏం పేరు అన్న పేరు?
సంజయ్ రావు.
సంజీర. ప్రేమ కలిగిన మా తండ్రి, పరలోకమందున్న మా దేవా, నీకే వందనములు స్తోత్రాలు. ప్రభా, మరి నీ దాసుడు అన్న కొరకు అక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి మరి అక్కర నిమిత్తమునైనా వారు తీసుకున్న వాహనాన్ని బట్టి వందనం. తిమోతి రాసిన పత్రిక నాలుగో దేవ మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు రాయబడి, నువ్వు సృజించిన ప్రతి వస్తువును మంచిది, అది దేవుని యొక్క వాక్యము ద్వారాను ప్రార్థన ద్వారాను పవిత్రపరచబడి ఉన్నది అని చెప్పిన మాటను బట్టి వందనం. దాసుడు మరి నేను ఈ బైక్ మీద ప్రయాణం చేసే ప్రతి బిడ్డలకు క్షేమం దాచు, నువ్వు క్షేమముగా వెళ్ళుము సెలవిచ్చిన మాటను బట్టి వందనం. అలాగనే ద్వితీయోపదేశం ముప్పై ఒకటి ఆరు, నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా నడుచును. దేవా, యెషయా గ్రంథం యాభై రెండు పన్నెండు, నువ్వే తండ్రి వెనక ముందు ఉన్నటువంటి దేవుడవు స్తోత్రాలు. కీర్తన ముప్పై రెండు ఎనిమిది దృష్టించి ఆలోచన చెప్పి నడిపించున్నావు. దేవా, ఇంజన్, వీల్స్, నట్ బోల్ట్స్, అలాగనే తండ్రి యాక్సిలేటర్, క్లచ్, బ్రేక్, హ్యాండిల్స్ ప్రతి దానిపైనైనా నీ యొక్క విలువైనటువంటి రక్తాన్ని ప్రోక్షించమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ నీ దయను కోరుకుంటూ దేవా, వారి ఉద్యోగ బాధ్యతలన్నింటిలో కూడా తోడుగా ఉండమని ఇక్కడ నైనా నిలబడినటువంటి నీ దాసులందరినీ కూడా దీవించి ఆశీర్వదించుము. ఇక్కడ సేవ చేస్తున్న నీ దాసునైనా బ్రదర్ డానియేలు అన్న కొరకు ప్రార్థన చేస్తున్నా, సిస్టర్ దేవోరా కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, ఇక్కడ బేతనీ సంఘాన్ని ఆశీర్వదించమని, దీవించమని, వృద్ధి చేయమని నీకే మహిమ ఘనత స్తుతి ప్రశంసలు ఆరోపించుకుంటూ యేసయ్య శక్తి కలిగినటువంటి నామములోనే ప్రార్థించి స్తుతించి ఘనపరిచి యోబు ఒకటి పది, అలాగనే తండ్రి మరి నూట ఇరవై ఒకటి కీర్తనలు తొంభై ఒకటి కూడా జ్ఞాపకం చేసుకొచ్చామని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నువ్వు కూడా సెల్ఫ్ స్టార్ట్ చేయి అబ్రా అన్న. ఓకే.